హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారనుకుంటా. నేను కూడా బాగున్నా చాలా. ముందుగా ఈ టైంలో మాత్రం కమ్ములు పట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు బ్రీడింగ్ టైం. కొన్ని పొదురు కూర్చుంటే కొన్ని క్రాసింగ్ అవుతుంటుంది. అందువల్ల 4 నెలలు మాత్రం అస్సలు కమ్ములు పట్టకండి. ఒక 4 నెలలు కావాలా, 4 నెలల తర్వాత పట్టుకోవచ్చు, తర్వాత కావాలనుకుంటే. అంతేగాని ఇప్పుడు ఈ టైంలో మాత్రం పట్టకండి. కొన్ని గుడ్ల మీద కూర్చొని ఉంటవి, అందుకు ఇప్పుడు ఈ టైంలో కందులు అంటే రావు. అంటే మేల్ ఒకటే వస్తుంది, ఫీమేల్ రాదు. ఎందుకంటే అది గుడ్ల కాడ కూర్చుంటుంది, లేదంటే పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. మేల్ ఒకటే వచ్చేది, ఫీమేల్ అంటే రాదు. అందుకే మేలు పట్టకండి, ఫీమేల్ పట్టకండి. ఒక 4 నెలలు 5 నెలల వరకు అసలు కందులే పట్టకండి, సరేనా ఫ్రెండ్స్? అదే మీకు చెప్పాలని కొంచెం ఈ వీడియో, ఇది పాతది, ఈ వీడియోలో వాయిస్ ఇస్తున్నా అంతే, మీకు తెలియాలని. కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకుండా ఉంటుంది కదా, అందువల్ల
దిగుడికే కిందికి.
ఇప్పుడు ఈ టైంలో ఒక 4 నెలల వరకు ఇస్తాండి, ఏప్రిల్ వరకు, ఏప్రిల్ మే జూన్ వరకు అస్సలు పట్టకండి ఫ్రెండ్స్. జూన్ వరకు అస్సలు పట్టకండి. జూన్ జూలై తర్వాత ఆడుకోవచ్చు. ఓకే, ఈ వీడియో వచ్చేసి ఒకటే రోజులో 4 పడినాయి కందులు, ఒక తెర జత, ఒక తెర జత. ఇది పాత వీడియో, ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి తీయాలని ఈ వీడియో పెట్టుకోండి, ఈరోజు అప్లోడ్ చేస్తున్న ఈ వీడియో. ఇది ఒక తెర జత రికార్డింగ్కి వచ్చినవి, ఇంకో జత కొన్ని బయల్లో ఉంటాయి కానీ అడ్డం వేసి పాది పట్టిన అంతే. టోటల్ 4 పడినాయి ఒకరోజు. అందుకే ఫ్రెండ్స్, ఒక 3-4 నెలలు అస్సలు కందులు పట్టకండి, పట్టే టైం కాదు ఇప్పుడు, గుడ్ల మీద కూర్చుంటుంది. అర్థమైంది అనుకుంటా మీకు. ఇప్పటి నుంచి కొన్ని రోజులు మాత్రము ఎగ్జాంపుల్ వీడియోలు ఇస్తాను ఫ్రెండ్స్, hunting వీడియోలు ఇస్తాను. ఎందుకంటే hunting ఆడే టైం లేదు ఇప్పుడు. అందువల్ల కొన్ని రోజులు మీకు ఏమేమి కావాలో చెప్పు, ఎలా మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, దాని గురించి వీడియో చేస్తాను మీకు. ఇంకోటి, ఈ టైంలో వచ్చేసి కట్టెపాది యూజ్ చేయకండి, కడ్డీ పాది యూజ్ చేయండి, ఐరన్ పాది. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎక్కువ కదా, కట్టె అనేది తెలిసిపోతుంది, కడ్డీ పాది అయితే కనపడదు కంటికి. అందువల్ల అంటే ఈ టైంలో పట్టకూడదని చెప్తున్నా, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. Thank you friends, thank you for watching.